తదుపరి వృశ్చిక రాశి అండి. వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మ, వృశ్చిక రాశి వారికి మరి యొక్క శని వక్ర దృష్టి వలన ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, ఆల్రెడీ సప్తమాతు గురువు వీరికి రావడము, కొన్ని కొన్ని పనులు ముందుకు వెళ్ళడము, ఒక్క ఛాన్స్ వీరికి ఏదో ఇట్లా దగ్గర దాకా ఉంది, ఆ అవకాశం ఏంది అన్నది వీరికి కనబడుతుంది వీరికి, కానీ చెయ్యి దాకా అందటం లేదు. ఇంకా వీరికి అవకాశం అయితే ఏదో ఉన్నది అనేటువంటి విధంగానైతే ఉన్నారు, అవకాశం మాత్రం వీరికి ఇంకా వచ్చేటువంటి పరిస్థితి లేదు. కనుక వీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మన అర్ధాష్టమ శని, అర్ధాష్టమ శని మూలకంగా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు ఇప్పటికీ. మరి అర్ధాష్టమ శని కాస్త వీరికి తృతీయ భావానికి రావడం జరిగింది, అంటే మూడో స్థానం దృష్టి పడింది. కనుక తమ్ముళ్ళతో గొడవలు అయ్యేటువంటి పరిస్థితి. తమ్ముళ్ళతో గొడవలు అంటే ఇక్కడ సొంత తమ్ముళ్ళ లేదా వీరి యొక్క కజిన్ బ్రదర్సా అనేటువంటిది మనం చెప్పలేం. మనీ లావాదేవీలు ఏవైతే ఉన్నాయో ఈ మనీ లావాదేవీలలో గొడవలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఓకే, మెయిన్ ఏమిటి అంటే హెల్త్ ఇష్యూస్. వీళ్ళ తమ్మునికి ఎవరైనా హెల్త్ ఇష్యూస్ బారిన పడవచ్చును, గొడవలు జరగవచ్చును. రెండు పాయింట్స్ ఉన్నాయి. ఇక ముఖ్యంగా వివాహం, ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వృశ్చిక రాశి వారికి ఖచ్చితంగా కూడా వివాహం సెట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆల్ ఆఫ్ సడన్గా ఈ యొక్క ఆగస్టులో సెట్ అయిన తర్వాత నవంబర్లో వివాహం జరుగుతుంది. కథం స్థానచలనం, నాలుగో స్థానం. మళ్ళీ శని యథావిధిగా సెప్టెంబర్కు వెళ్ళిపోతాడు.
ఓకే,
సెప్టెంబర్ అక్టోబర్లో మంచి రోజులు లేవు, నవంబర్ నుండి మంచి రోజులు ఉన్నవి. నవంబర్లో వివాహం జరుగుతుంది. నవంబర్లో నాలుగో స్థానం అంటే స్థానచలనం. శని మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత ఒక 3-4 నెలలు అక్కడ ఉంటాడు. అటు పిమ్మట మీనంలోకి వెళ్ళిపోతాడు. అందరూ నాలుగో స్థానం నుంచి పంచమ స్థానానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత వృశ్చిక రాశి వారికి కొత్తగా వివాహమైనటువంటి వారికి సంతానం కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది.
రైట్
ఇట్లా 1 by 1 1 by 1 వీరికి ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది.
రైట్.
2021 2021లో అద్భుతమైనటువంటి జీవితాన్ని వీరు గడిపారు. 2021లో కరోనాలో కూడా వీరికి ఒక రూపాయి దొరికింది.
మరి 21, 22లో కూడా 23లో కూడా మనీ ఇన్వెస్ట్ చేసి లాస్ అయ్యారు. అది ట్రేడింగా, లేదా ఇనుము రిలేటెడా, లేదా కారు కొని లాస్ అయ్యారా, లేదా ఎవరికైనా డబ్బులు ఇచ్చి లాస్ అయ్యారా, లేదా ఎక్కడైనా ల్యాండ్ తీసుకొని లాస్ అయిపోయారా అని చెప్పలేము. మరి మీ జాతకరీత్యా శని భగవానుడు మంచి స్థానంలో ఉండి ఒకవేళ వక్రదృష్టి ఉన్నదా లేదా నడిచేటువంటి దశ బాలేదా, ఇంకా ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు అయితే ఉంటాయి.
ఓకే.
కనుక ఈ విషయాన్ని గమనించుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. వీరు కూడా శనికి సంబంధించింది పాశుపతాస్త్ర హోమాన్ని చేసుకోండి. మన వద్ద కేవలం 2500కే చేస్తున్నాం. విన్నారా? ఇదేంది సామూహికంగా, సపరేట్ చేసుకుంటా అనుకుంటే ఎక్కువ అవుతుంది.
రైట్.
కనుక ఎవరి ఇష్టం వారిది. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బ్రాహ్మణులు అక్కడ వచ్చి జరిపించుకోండి,
లేదు మిమ్మల్ని సంప్రదించాలన్నా సంప్రదించవచ్చు.
అంతే.
అలాగేనండి, ధన్యవాదాలు.
మహాదేవ.